ఇప్పుడు మీ ఏరియానే రిచ్ అయిపోయింది మొత్తం ఇక, అంతేనా?
రిచ్ అయిపోయింది. బతుకమ్మ కుంట అని ఇక సీఎం వచ్చి ఓపెన్ చేసిండు కదా, దాంట్లో ఇంకా రిచ్ అయిపోయింది.
ఓ రాష్ట్రం మొత్తం చర్చ జరిగింది.
ఎవరు చెప్పినా బతుకమ్మ కుంటనా అంటారు ఇప్పుడు.
చక్కగా ఇట్లా గూగుల్లో కొట్టుకుని రావాలి.
అప్పుడు అడ్రస్ చెప్తే బతుకమ్మ కుంట అంటే ఏడో చెత్త బండ్ల కారణ అంటుండే ఇండ్లు. మాది ఇక్కడే పక్కకే ఇండ్లు మాది. మా చిన్న గుడిసెలు ఉన్నప్పుడు పొలం పనులు చేస్తుండే మా చిన్న పెద్ద మా నాయన. తర్వాత మేము పుట్టినాం పెరిగినాం ఇక్కడనే. ఇక తర్వాత ఇక ఇదంతా బిల్డింగ్ లేని ఇది మొత్తం కబ్జా అయింది. మళ్ళీ ఇప్పుడు ఓపెన్ అయింది.
సో ఈ నీళ్ళన్నీ తీసుకొచ్చి పోసినాయా ఉండే ఫస్ట్?
ఫస్ట్ సంధి ఉన్నాయి, ఇప్పుడు కూడా వెళ్ళినాయి, నీళ్ళు వచ్చినాయి ఉన్నాయి.
సో మట్టి దవ్వంగానే నీళ్ళు వెళ్ళాయా? నిజమేనా?
మా కొడుకు దగ్గర ఉన్నాయి వీడియోలు. వి హనుమంతరావు అని వచ్చిండు, ఆయన దగ్గర ఉన్నాయి వీడియోలు. నారాయణ స్వామి వచ్చిండు, ఆయన దగ్గర ఉన్నాయి. అందరూ చూసిన తర్వాత హైడ్రా కమిషనర్ వచ్చిండు, చూసిన తర్వాత మళ్ళీ మొత్తం పెట్టిర్రు.
రంగనాథ్ గారు వచ్చిపోయారు ఇక్కడికి.
వచ్చి దగ్గర దగ్గర 10-12 సార్లు వచ్చిండు.
సో ఎట్లా అనిపిస్తుంది?
మొన్న పోయిన వారంలో కూడా వచ్చిపోయాడు.
ఇంకా కొన్ని రోజులు అట్లే ఉంటే ఇప్పుడు హైడ్రాస్ ఉంటే రాకపోతే ఈ చెరువు కూడా ఉండకు,
ఇది మొత్తం కబ్జా అయిపోతుండే, ఇది కూడా మిల్లు అయిపోతుండే, మొత్తం అయిపోతుండే.
అంతేనా?
మెల్లమెల్ల ఇది కూడా అన్ని బిల్డింగ్లు అవుతుండే, కబ్జా అవుతుండే, ఏదైనా అవుతుండే.
సో హైడ్రా తీసుకురావడం కరెక్టే అంటావా?
కరెక్టే. హైడ్రా తెచ్చి చెరువులను తీస్తుండు చూడు, అది చాలా కరెక్ట్. అది ఇప్పుడు ఉప్పల్ చెరువు స్టార్ట్ అయింది, రామంతపురం స్టార్ట్ అయింది, ఇవన్నీ మంచిదే. చెరువులు ఉంటేనే కదా నీళ్ళు ఉండేది. చెరువులు లేకపోతే ఇక్కడ నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి? 500 అడుగులు వేస్తే బోరు నీళ్ళు వస్తున్నాయి, కాకపోతే ఫెయిల్ అయిపోతున్నాయి.
సో ఎండాకాలంలో బాగా ఇబ్బంది అవుతుంది. చెరువు లేకపోతే, గ్రౌండ్ వాటర్ లేకపోతే బోర్లు కూడా పడే నీళ్ళు రావు.
మాకు ఎండాకాలం వచ్చిన చలికాలం వచ్చిన ఎప్పుడు వచ్చినా కానీ మాకు 50-60 ఫీట్లకే నీళ్ళు బోర్లలో.
ఈడ చెరువు కుంట కిందనే ఉన్నారు కాబట్టి.
ఇది కుంట కింద ఉంది కాబట్టి మాకు ఎప్పటి నీళ్ళు అప్పుడు నీళ్ళు ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి.
ఎవరు కబ్జా చేసారేమో నాకు తెలుసా?
ఇక అవి మనకు తెలియదు. ఇక అంత రాజకీయ నాయకులలో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, ఎవరో చేసిరు అప్పుడు.
ఇప్పుడు వి హనుమంతరావు గారు ఖుషి ఉన్నాడు, ఆయన కూడా ఆయనతో మీరు కూడా.
ఆయన చాలా ఖుషి అయిపోయింది, మంచి ఖుషి ఉంది.
ఆయన బాగా కృషి చేసింది.
ఆయన మస్తు చేసింది, కొట్లాడాడు, మాకు మంచిగా అనిపించింది.
ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తే ఇక ఎన్ని ఇక బతుకమ్మ
ఈడనే ఇక్కడ బతుకమ్మలు ఆడి మొన్న
ఇక ప్రతిరోజు పండుగలే, బతుకమ్మ పండుగ లెక్కనే ఉంది అందరికీ ఇక.
పండుగనే, అందరి పండుగని ఇక్కడ మొత్తం ఉన్న వాళ్ళకంత పండుగ, రోజు పండుగ అవుతుంది దానికి ఇక్కడ. ఆదివారం వస్తే ఇంకా మేళ అవుతుంది.
సో చాలా మంది అంటే రేవంత్ రెడ్డి నిర్ణయం కరెక్ట్ గా లేదు, అందరు పేదోళ్ళు ఇల్లు కూల్చేస్తారు అది ఇది అని పెద్దగా నెగిటివ్ గా ప్రచారం చేస్తారు.
కబ్జా చేసింది కూలగొట్టు తప్పులు కాదు, వాళ్ళు హైడ్రా చేసే పని వాళ్ళు చేస్తారు, మనం చేసే పని మనం చేసుకోవాలి. ఇప్పటి సంది హైడ్రా భయం వచ్చింది కాబట్టి ఏమన్నా కుంట్ల పక్క చెర్ల పక్కకు తీసుకోవడం మానేస్తారు.
సో ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది కదా.
ఇప్పుడు ఎవరైనా స్థలం కొనాలన్నా కానీ అరే ఇది కబ్జాలు ఉందో హైడ్రాలు ఉందో ఏడుంది ఏడుందని చెప్పి ఆపేస్తారు,
సో ఇప్పుడు జనాలకు అంత అవేర్నెస్ వచ్చింది, ఏమన్నా కొనాలంటే ఆచి తూచి ఆలోచించి కొంటారంట ఇక.
కొంటుర్రు అంతే. మరి అట్లా కొట్టే నడుస్తుంది.